అందరికీ నమస్కారం. Welcome to my channel. మన రైతన్నలందరికీ ఒక శుభవార్తనైతే తీసుకువచ్చిందండి కూటమి ప్రభుత్వం. మన అన్నదాత సుఖీభవ పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతులకు ఆర్థిక సాయాన్ని అందించాలన్న సదుద్దేశంతో కూటమి ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ని అయితే పెడతాము అని మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందండి. రైతన్నలు వ్యవసాయంలో చాలా నష్టపోతున్నారు. వరదల వల్ల, వరద బీభత్సాల వల్ల, వర్షాల వల్ల రైతన్నలు అయితే నష్టపోతున్నారండి. ఈ నష్టాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం మన రైతన్నలకు ఆర్థిక సాయం, పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం అయితే ఈ అన్నదాత స్కీమ్ కింద డబ్బులను అయితే అందిస్తూ వస్తుందన్నమాట. ఈ అన్నదాత స్కీమ్ కింద డబ్బులు అతి త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు rythu barosa అనే పేరుతో దీన్ని పిలిచేవాళ్ళు. ఈ rythu barosa ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలోకి అయితే చేరేవన్నమాట. పదమూడు వేల ఐదు వందల రూపాయల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉండేది. ఏడు వేల ఐదు వందల రూపాయల్లో ఐదు వేల ఐదు వందలు ఖరీఫ్ సీజన్లో వేసేవాళ్ళు. ఇక మిగిలిన రెండు వేలు రబీ సీజన్లో అయితే వేసేవాళ్ళండి. అయితే మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు అన్నదాత సుఖీభవ స్కీమ్ మొట్టమొదటిసారి ప్రవేశపెడుతున్నారు కాబట్టి దీన్ని ఇంకా ఎప్పుడు ఏ సీజన్లో డబ్బులు వేస్తారు అని అయితే ఇంకా మనకు కన్ఫర్మేషన్ లేదండి. ఇది మొదటిసారిగా మనకు ఈ రబీ సీజన్లోనే అన్నదాత సుఖీభవ స్కీమ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకేసారిగా పదివేల రూపాయలైతే అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద రైతులకు అందించాలని మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించుకోవడం జరిగిందనమాట. దీనిపైన ఇంకా అప్డేట్ రావాల్సి ఉందండి, జియో రావాల్సి ఉంది. ఈ అన్నదాత సుఖీభవ స్కీము మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అధికారంలోకి వచ్చినట్టయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలున్న రైతు భరోసాని ఇరవై వేల రూపాయలు చేస్తాము అని అయితే ప్రకటించడం జరిగింది. ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు మన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుంచి వస్తుంది. ఇక పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఉంది. అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని పదివేల రూపాయలకు పెంచుతారు అని అయితే మనకు వార్త వచ్చిందండి. ఈ వార్త ప్రకారం పిఎం కిసాన్ డబ్బుల్ని పదివేల రూపాయలు చేసినట్టయితే ఈ పదివేల రూపాయలతో పాటుగా మనకు ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే రాబోతోంది.
అయితే ఈ పదివేల రూపాయలు పీఎం కిసాన్ నిధికి సంబంధించిన పదివేల రూపాయలు ఎప్పుడు వస్తుంది అంటే ఈ పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్లో వస్తుందా లేక నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్లో వస్తుందా అని మోదీ గారు అయితే దానిపైన మన దాని కేంద్ర ప్రభుత్వం దానిపైన స్పష్టత ఇవ్వాల్సి ఉందండి. మనకు అన్నదాత సుఖీభవ అయితే ఈ జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ రిలీజ్ కాబోతోంది. పదివేల రూపాయలు రైతుల అకౌంట్లోకి అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మన మంత్రి పార్థసారథి గారు అయితే చెప్పడం జరిగిందనమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఎప్పుడైతే వస్తాయో దాని ఇన్స్టాల్మెంట్ను బట్టి మేము అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది అని చెప్పారు. అంటే పీఎం కిసాన్తో పాటుగానే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడతాయి. నెక్స్ట్ పంతొమ్మిదో విడత ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడతాయండి. ఇక ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కేవలం సన్నకారు రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుందండి. తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి రైతులు ఈ అన్నదాత సుఖీభవ పొందాలంటే. అంతేకాకుండా భూమి కలిగి ఉండాలి. భూమితో భూమి లేకున్నా కూడా అటవీ శాఖ భూములు, తర్వాత దేవాదాయ శాఖ భూములు ఏవైతే కౌలుకు చేస్తూ ఉంటారో రైతులు, ఆ కౌలు రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయడం జరుగుతుందండి. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలి అంటే కౌలు రైతులైనా ఉండాలి, భూమి సొంత భూమి తక్కువ భూమి కలిగి ఉన్న రైతులైనా అయి ఉండాలండి. ఇక ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ రావాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలండి. ఎన్పిసిఐ లింకింగ్ లేని రైతులకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే పడవన్నమాట. ఎన్పిసిఐ లింకింగ్ అంటే మీకు ఇప్పటికే తెలుసుంటుందండి. మీ బ్యాంక్ ఆధార్ బ్యాంకు కార్డుకి బ్యాంకు అకౌంట్కి ఆధార్ కార్డు నంబర్ని లింక్ చేసుకోవడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారండి. ఈ ఎన్పిసిఐ లింకింగ్ని ఖచ్చితంగా చేసుకుంటేనే గవర్నమెంట్ డబ్బులు వేసినప్పుడు డైరెక్ట్గా మీ అకౌంట్లోకి అయితే పడిపోతాయి. ఇక ఈకేవైసీ అనేది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది రైతులు ఈకేవైసీ చేయించుకోలేదు అని కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతోందండి. ఇలా ఈకేవైసీ చేయించుకొని రైతులకు ప్రభుత్వం హోల్డ్లో పెట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బుల్ని హోల్డ్లో పెట్టడం జరిగిందండి. ఇలా హోల్డ్లో పెట్టడం వల్ల మనకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ చేయించుకోండి. లేదా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్లో మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఈ ఓటీపీ ద్వారానైనా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్లకు పీఎం కిసాన్ డబ్బులు రావండి. ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే పడవు. కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్లకు కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ డబ్బులు వేయదు. రాష్ట్ర ప్రభుత్వమే దానికి సంబంధించిన డబ్బుల్ని అన్నదాత సుఖీభవ డబ్బుల్ని అయితే వేయబోతోందన్నమాట కౌలు రైతులందరికీ. అయితే కౌలు రైతులందరూ సిసిఆర్సి కార్డ్స్ను ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఇవి కౌలు రైతు గుర్తింపు కార్డులు అంటారు. ఈ సిసిఆర్సి కార్డ్స్ ఉన్న వాళ్లకు మాత్రమే అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇవి లేని వాళ్లకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడవు.
ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళందరూ భూఆధార్ కార్డును చేయించుకోవాలని ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీ దగ్గరలో ఉన్న సే రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి భూధార్ కార్డు, మీ భూమికి భూధార్ కార్డును చేయించుకోండి. దానివల్ల ఒక యునిక్ నంబర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది మీ భూమికి. ఈ భూమికి ఇవ్వడం వల్ల మీరు ఫ్యూచర్లో ఏవైనా మనకు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రైతులకు సాయం అందాలి అంటే ఈ భూధార్ కార్డుని అయితే ఖచ్చితంగా అడుగుతారండి. కాబట్టి మీరు ఇది చేయించుకోండి. మీ ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రైతులు ఎవరైతే ఉంటారో, ఈ పిఎం కిసాన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈ భూధార్ కార్డు చేస్తున్నారు. త్వరలోనే వీళ్ళందరికీ చేసిన వెంటనే మిగిలిన రైతులందరికీ ఈ భూధార్ కార్డును చేయడం జరుగుతుందన్నమాట. ఇదండి మనకు రైతులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. annadata sukhibhava scheme అయితే మనకు జనవరి చివరి వారంలో కానీ ఫిబ్రవరి మొదటి వారంలో కానీ రిలీజ్ అవబోతోంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో పాటుగా మొత్తంగా annadata sukhibhava పదివేల రూపాయలు, మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మొత్తం డబ్బులు అంతా కలిపి పద్దెనిమిదో విడత పదిహేడవ విడత అన్ని డబ్బులు కలిపి పదివేల రూపాయలు, అంటే మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాలోకి చేరబోతున్నాయండి. మనకు ఇది రైతులందరికీ ఒక గొప్ప శుభవార్తనే చెప్పాలి. ఇదండి లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.